Bigg Boss house లో ముడులు ఇప్పు చీఫ్ ని తిప్పు అంటూ ఫ్యామిలీ వీక్ తర్వాత twelfth week chief contender task అయితే అందించడం జరిగింది. ఈ వీక్ లో అయితే టేస్టీ తేజ తప్పించి మిగతా అందరూ కూడా చీఫ్ కంటెండర్ గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ బిగ్ బాస్ అందిస్తున్నట్లు ఇలా చిక్కుల ముళ్ళన్నింటినీ ఇప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత చీఫ్ అనే స్పెల్లింగ్ ని అయితే కరెక్ట్ గా పేర్చాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి ఇలా లైన్ గా అయితే చీఫ్ అనేది ఎవరైతే ఈ చిక్కల్ని విప్పి పేరుస్తారో వాళ్ళే ఈ టాస్క్ లో విజయం సాధిస్తారు. అయితే ఈ టాస్క్ లో అందరూ కూడా ఎంతో రసాంతరంగా అయితే ఆటని ఆడుతూ కనిపించేశారు. ఇక్కడ ఇలా బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇలా చీఫ్ అనే స్పెల్లింగ్ ని అయితే కరెక్ట్ గా పేర్చాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రంగుని ఇచ్చారు. ఇలా ఫోర్త్ ఫిఫ్త్ పొజిషన్స్ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. అయితే ఈ టాస్క్ లో బాగా పర్ఫామ్ చేశారు అందరూ హౌస్మేట్స్, కానీ ఆఖరికి మాత్రం చీఫ్ అయింది అవినాష్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఎక్కువగా పోటీస్ ఏమీ లేకుండా ఇలా సింపుల్ టాస్క్ ద్వారా ఈ వీక్ చీఫ్ అనే ఎవరు అనేది ఎంపిక చేసే అవకాశం అయితే బిగ్ బాస్ అందించడంతో ఈ విధంగా చీఫ్ అయితే ఈ వీక్ అవినాష్ అయితే అయిపోయాడు. మరి అవినాష్ చీఫ్ అవడంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.